ఇప్పుడు సమాధానం చెప్పండి మంత్రి గారు. ఏమన్నారు ముఖ్యమంత్రి గారు? మీరు పిఎన్ రాజీనామా చేశామని చెప్పారు కదా, పైనుంచి అక్కడి నుంచి ఆదేశాలు వచ్చాక కూడా రాజీనామా చేయించకపోవడం ఏంటని చెప్పేసేసి తీసుకుప మండిపడ్డారు అని చెప్పేసి వచ్చింది. అంటే మీరు నిన్న మీడియా ముందుకు వచ్చి అరే దొరికిపోయామా అనే ఒక అసహనం, అలాగే పదవి అధికారం ఉందన్న అహంకారం మాత్రమే మీ మాటల్లో కనిపించింది. ఎక్కడా కూడా బాధితురాలు పట్ల కన్సర్న్ కానీ, ఈ వ్యవహారం పట్ల ఒక చర్యలు తీసుకోవాలన్న ఒక బాధ్యత కానీ మీలో కనిపించలేదు. ఈరోజు పోలీస్ వారిని కూడా మేము అడుగుతున్నాం, గతంలో ఇదే గుమ్మడి సంధ్యారాణి గారికి సంబంధించినటువంటి పార్వతీపురం మీడియా గ్రూప్లో వచ్చినటువంటి ఒక వీడియోని మా కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి మనీ అనేటువంటి ఒక అమ్మాయి షేర్ చేస్తే సాలూరు టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్లు, వీళ్ళు పిఎల్ నుంచి ఫోన్లు, ఒక కానిస్టేబుల్ నాగభూషణం అనే కానిస్టేబుల్ ఇంటికి పంపించి స్టేట్మెంట్ తీసుకున్నారు. మరి ఒక బాధిత మహిళ వచ్చి ఇంత ఆరోపణలు చేస్తే చర్యలు తీసుకోరా? అలాగే అదే మణి మీద ఎమ్మెల్యేని ప్రశ్నించిందని, ఎమ్మెల్యే గారు అని ప్రశ్నించిందని చెప్పి ఆ అమ్మాయి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఉదయం నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఒక మహిళని, అది కూడా దళిత మహిళని స్టేషన్లో కూర్చోబెట్టారు. అంటే పోలీసు వ్యవస్థను కూడా మేము అడుగుతున్నాం, బాధ్యతగా వ్యవహరించండి. మీ వ్యవస్థలో కూడా ఎంతో నిజాయితీగా నిజాయితీపరులైనటువంటి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు. ఈరోజు రాజకీయ నాయకులు కంప్లైంట్లు ఇస్తే వాళ్ళ ఈగో సాటిస్ఫాక్షన్ కోసం కేసులు కట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చోబెడుతున్నటువంటి పోలీసు వ్యవస్థ ఈరోజు ఒక బాధితురాలు ధైర్యంగా నా మీద ఇలా అత్యాచారం చేశాడు, నన్ను ఇలా వేధిస్తున్నాడు, కొడుతున్నాడు, ఇలా హింసిస్తున్నాడు అని చెప్పేసి మంత్రి గారి పిఏ మీద కంప్లైంట్ ఇస్తే ఇప్పటివరకు చర్యలు తీసుకోకపోవడం ఏంటి? దయించి పోలీస్ శాఖ వారిని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు నిష్పక్షపాతంగా వ్యవహరించి దీని మీద విచారణ జరిపించండి. ఎవరైతే నిందితుడు ఉన్నాడో ఆ నిందితుడి మీద యాక్షన్ తీసుకోండి, అదుపులోకి తీసుకోండి. ఎందుకనంటే సాక్ష్యాల్ని తారుమారు చేసే అవకాశం ఉంది కాబట్టి నిందితుడు. బాధితురాలు మాత్రం అటు ఇటు అటు ఇటు ఆ టెస్టులు ఈ టెస్టులు అని చెప్పి తిప్పుతున్నారు ముగ్గురు పిల్లలతో ఒంటరిగా ఉన్నటువంటి మహిళని. ఇప్పటికైనా మేము డిమాండ్ చేసేది ఏంటి అని అంటే, మంత్రి గారికి, ఒక బాధ్యత గల మంత్రిగా ఉన్నటువంటి మీరు ఈరోజు మీ పిఏ వ్యవహారం ఏదైతే ఉందో, ఒక బాధ్యత మహిళ ఇచ్చినటువంటి కంప్లైంట్, ఆమె ఆమెకు జరిగినటువంటి అన్యాయం, వీటన్నిటికీ కూడా బాధ్యత వహించి మీరు రాజీనామా చేస్తేనే ఏదైతే ఈ ఈ విచారణ ఏదైతే ఉందో ఇది నిష్పక్షపాతంగా జరుగుతుందన్న నమ్మకం ఉంది. మీరు రాజీనామా చేసి బాధ్యత వ్యవహరించి, ఇన్ని ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి మీరు బాధ్యతగా వ్యవహరించి రాజీనామా చేసి నిష్పక్షపాతంగా ఈ కేసును విచారణ జరిపించండి. అప్పుడు ప్రజలందరికీ కూడా నమ్మకం వస్తుంది. మీరు బెదిరిస్తూ, మీరు పోలీస్ వ్యవస్థలను మేనేజ్ చేస్తూ, మీరు పో ఏంటిది సాక్షుల్ని బెదిరిస్తూ, బాధితురాలను బెదిరిస్తూ, ఆ ఆధారాలన్నీ కూడాను తేలితే పది రోజుల్లో తేలిపోతే అప్పుడు మీ ఎంత చూస్తే మీరు ఎలా చెప్తారు అసలు ఆధారాలు మార్ఫింగ్ ఆధారాలు అవుతాయని? కాబట్టి మంత్రి సంధ్యారాణి గారు రాజీనామా చేయాలి. ఇది మా ప్రధానమైనటువంటి డిమాండ్. అలాగే ఈమె ఒక ఆరోపణ చేశారు, ఈ సాక్షికి ఎంత నీతి లేదు, ఎంత జాతి లేదు, కానీ షర్మిల గారి మీద ఆవిడ తండ్రిని మారుస్తూ ఆవిడ తండ్రి ఆ తండ్రి కాదు అని చెప్పేసి వార్త వేసింది, ఎంత సిగ్గులేదో అన్నారు ఈవిడ. చాలా తప్పు మంత్రి గారు, చాలా తప్పు. మీరు చూపించగలరా? ఆధారం చూపించగలరా? మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేసే ముందు మీరు ఒక మహిళని మర్చిపోయి మీరు మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి, భారతమ్మ గారి గురించి, వాళ్ళ ఇంటి గురించి ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడతారు ఎప్పుడు కూడాను. నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అని అంటారు. ఎప్పుడు మీరు ఎంత అహంకారంగా మీరు చేసేటువంటి వ్యాఖ్యలు, ఈ రోజు వచ్చి నేను మహిళని, గిరిజన మహిళని అని చెప్పేసి సాఫ్ట్గా మాట్లాడితే అయిపోద్దా? ఇప్పటికైనా మా డిమాండ్ ఒకటే, మీరు రాజీనామా చేయాలి. ఖచ్చితంగా బాధిత మహిళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. మీరు న్యాయం చేసే వరకు కూడా ఆవిడ ఏ పోరాటం చేస్తే ఆ పోరాటంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా గట్టిగా తెలియజేస్తున్నాం. Thank you.